శ్రీమాత్రే నమః. హిందూ బంధువులందరికీ ప్రామాణికమైన అంశాలని, ఉదాహరణకి పుణ్యం ఉచితంగా వస్తుందా, ఎలా, ఏది ప్రమాణం? జూదం మహాపాపం కదా, అనేక జన్మల పాపం వదలకుండా బాధిస్తుంది కదా మహాపాతకాల్లో. మరి ఈ జూదక్రీడ ఆడితే సంపదలు ఇస్తుందా లక్ష్మీదేవి? అది ఎప్పుడు, ఏ తిథి, ఎలా, ప్రామాణికత ఏమిటి? స్నేహాలు బాంధవ్యాలు ఏర్పడినా కడవరకు అవి నిలిచి ఉద్ధరణ హేతువులవుతాయా? నీతిశాస్త్రం ఏమి బోధించింది? అసలు వేటిని చూస్తే ఆపదలు తొలగుతాయి అని ధర్మశాస్త్రం ప్రకటించింది? ఏ శాస్త్రంలో? సంధ్యావందనాది విధులు యమధర్మరాజు దీనికి సంబంధించి ఏం తెలియచేశారు? కేవలం 4 శ్లోకాలు. ఇవి వింటే సంపదలు, కీర్తి, సమస్త తీర్థ స్నానము, సమస్త యజ్ఞములలో దీక్ష చేసి యజ్ఞ నిర్వహణ చేసిన ఫలితము, గోధన ప్రాప్తి, సుఖములు, ఇలా ఎంత ప్రామాణికంగా ఎవరు చెప్పారు? ఏ శాస్త్రంలో ఉంది? ఎలా అనుసరించాలి నా హిందూ కుటుంబాలు అభివృద్ధి కోసం? ఈ ఆధ్యాత్మిక అనేక విశేషాలతో పాటు Gnaana Sindhu అనేక సంవత్సరాలుగా హిందూ కుటుంబాలకి ధార్మిక ఆధ్యాత్మిక సేవలు అందిస్తూ ఈ నేపథ్యంలో ధార్మిక సాధకులు ప్రధానంగా సాధనలో ఉన్నవాళ్ళు పంపించిన ధర్మ సందేహాల్లో ముఖ్యంగా తరచూ దేశవాళీ గోవుల గురించి Gnaana Sindhu ప్రబోధన చేస్తూ తగిన ఆహారము నివేదన అని తెలియచేస్తూ ఉంటుంది. ఇలా నివేదన చేసేటప్పుడు ఏదైనా ఒక మంత్రం అందరూ అనగలిగినది, చెప్పగలిగినది శ్లోకపూర్వకంగా ఏమన్నా ఉన్నాయా? ఆధారం ఏమిటి?
అలాగే చాలా కుటుంబాలు జ్ఞానసింధును అనుసరిస్తున్న వారు స్వయంగా మా పిల్లలు దేశ విదేశాల్లో ఉన్నారు. మేము సదాచార పద్ధతుల్ని గ్రహించి కుటుంబాల్లో ఆచరిస్తూ ఔన్నత్యాన్ని పొందుతున్నాం. మరి తదుపరి మాతరం ఎలా, వారికి కూడా ఏదైనా తెలియచేస్తారా? ఇంకొన్ని ధర్మ సందేహాలు. వ్యాపారాల్లో, వృత్తి, వివిధ వ్యవహారాలు, కళలు, ఇతర వ్యాపకాలు, ఉద్యోగాలు, విద్య, అనేక రంగాల్లో నిత్యం హడావడిగా ఉంటున్నాం. మాకు తగిన విధంగా క్లుప్తంగా శాస్త్ర ప్రామాణికమైనటువంటివి ఏవేవి ఎలా ఆచరించాలో సమయానుకూలంగా తెలియచేయగలరా? ఇవి కాకుండా జ్ఞానసింధు విశేష యోగాలు, అలభ్య యోగాలు, ఆ సందర్భంలో ప్రత్యేకించి ఇప్పటిదాకా మనం చెప్పుకున్నటువంటి హిందూ కుటుంబాల అభ్యున్నతికి ధార్మిక స్పర్శ ఎలా కలగాలి, క్లుప్తంగా ఎంతవరకు ప్రామాణికమైన శాస్త్రాన్ని అనుసరించాలి, ఇలాంటి అనేక అనేక విషయాలు. ఇదే కాదు, స్వాభిమాన సంబంధమైనటువంటివి, స్వావలంబన సంబంధమైనటువంటి హిందూ శక్తిని పటిష్టంగా ఏకీకృతం చేసి స్వయం తీర్త్వా పరాం తారయిత అంటే మనం తరించాలి, ముందు మనం బాగుపడాలి, మనతో పాటు హిందూ కుటుంబాలన్నీ తరించాలి, అందరూ బాగుపడాలి. మనం ధార్మిక సేవలో ఉండాలి, ధార్మిక ఆచరణలో క్రియాశీలంగా ఉండాలి, మనతో పాటు యావత్ హిందూ సమాజము లోక కళ్యాణంగా ఉండాలి, మనం ఆరోగ్యంగా ఉండాలి, అందరూ ఉండాలి. ఈ భావన మాత్రమే సనాతనమైనటువంటి భావన. దీనికి ప్రాతిపదిక వేస్తూ హిందువులకి ఒక ఆహ్వానం పలుకుతున్నాం. చాలా సంవత్సరాలుగా ఈ పాటికే జ్ఞాన సింధు ధార్మిక మండలి వాట్సాప్ గ్రూపుల్లో ఉన్నవారు కాకుండా కొత్త వారికి అవకాశం కోసం ఫోన్ చేయకుండా మేమిచ్చే నెంబర్కి వాట్సాప్ ద్వారా 96403000507 ఈ నెంబర్కి వాట్సాప్ ద్వారా ఒక మెసేజ్ జై శ్రీరామ్ అని కానీ, జై భవానీ అని కానీ, జై హనుమాన్ అని కానీ ఒక్క నామంతో వాట్సాప్లో పలకరిస్తే రాబోయే రోజుల్లో ఇలాంటి అనేకానేక ధర్మ, మంత్ర, తంత్ర సాధన సూక్ష్మాలు, వేద భావాన్ని హిందూ కుటుంబాలకి ఎలా స్పర్శతో వృద్ధిలోకి రావచ్చో చేసే ప్రయత్నం జ్ఞానసింధు చేస్తుంది. ఈ సేవలు వినియోగించుకున్నదలిచిన వారు, ఆసక్తి కలిగిన వారు ఇలా వాట్సాప్ మెసేజ్ చేసి సంప్రదిస్తే వారిని జ్ఞానసింధు గ్రూపులో జాయిన్ చేసి, ఈ గ్రూపు కొన్ని నియమాలు ఉంటాయి. గుడ్ మార్నింగ్లు, గుడ్ నైట్లు, శుభోదయాలు, దేవుడి ఫోటోలు ఏమీ పెట్టరు. కేవలం జ్ఞానసింధు గ్రూప్ అడ్మిన్ మాత్రమే అవసరానికి తగినటువంటిది పోస్టింగ్ జరుగుతుంది. ఇప్పుడు దాకా మనం డిస్కస్ చేసినటువంటి ఇలాంటి అంశాల మీద. కాబట్టి అవన్నీ కావాలి, వినియోగించుకోవాలనుకున్నవారు స్పందించి వాట్సాప్కి మెసేజ్ చేస్తే తప్పనిసరిగా వారందరికీ ఈ సేవలు లభ్యమవుతాయని తెలియచేస్తూ జయ జయ శంకర, హర హర శంకర.